హలో నమస్తే గైస్, మనం అయితే పాకాల సురేష్ అన్న దగ్గరికి అయితే వచ్చాము. వాళ్ళ ఎద్దు లాస్ట్ ఇయర్ మొత్తం పండగలు వేశారు, ఎక్కడ కానీ ఎటువంటి రిమార్క్ లేదు. అలానే వాళ్ళైతే ఓన్లీ వైఎస్ఆర్సీపీ పలకలు కడతారు. చెవిరెడ్డి అభిమాని అన్న చెవిరెడ్డి కోసం అయితే ఎద్దును పట్టడం జరిగింది. ఈ జల్లికట్లు మొత్తం కూడా ఆయన పలకలో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పలకలే కడతాడంటే ఒకసారి ఏంటి అని చెప్పి అన్న మాటలతోనే తెలుసుకుందాం మనం అయితే. అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
అన్న ఈ జల్లికట్టులో లాస్ట్ ఇయర్ మొత్తం వైఎస్ఆర్సీపీ పలకలే కట్టారంట, ఏంటన్నా అభిమానం?
అవును. జగనన్న అంటే అభిమానం, చెవిరెడ్డి అన్న అంటే ఆయనకు సైనికుల మారిగా మేము పాకాల్లో. కాబట్టి జగనన్న పలకలు, చెవిరెడ్డి అన్న చెవిరెడ్డి అన్న మా బాస్. ఆయన పలకలు తప్ప వేరే పలకలు కట్టం.
మీరు ఓన్లీ చెవిరెడ్డి అన్న కోసమే ఎద్దును బట్టి జల్లికట్లలో చెవిరెడ్డి అన్న ఫొటోసే కడుతున్నారా, ఏంటన్నా రీజన్ ఏంటి అంత?
రీజన్ ఏం లేదు, మేము నమ్ముకున్న నాయకుడు, మేము పార్టీలో ఉన్నాం కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి పైన నమ్మకంతో చెవిరెడ్డి అన్న ఆశయంతో మేము ముందుకు పోతూ ఉంటాం. ఎద్దుకు అయింది తప్ప వేరేది కట్టేది లేదు.
లాస్ట్ ఇయర్ అయితే మీరు పండగలకైతే చాలా చోట్ల వేశారు, ఆరేడు చోట్ల.
అవును. అవును.
ఆరేడు చోట్లల్లో నేనే రెండు మూడు చోట్ల వీడియో తీసా, విత్ డ్రోన్ షూట్స్ తీసా.
తీశారు.
అసలు భయంకరంగా వచ్చింది.
అవును.
అందుకని చెప్పి ఈరోజు ఇంటర్వ్యూకి రావడం జరిగింది. ఇక్కడ నువ్వు ఎక్కడి నుంచి పట్టుకొచ్చావు, దీన్ని ఎలా మేపుతున్నావు, ఏంటి దీని మెయింటెనెన్స్ అంతా తెలుసుకుందామని వచ్చానన్న.
Thank you తమ్ముడు.
అన్న ఏ ఊర్లో పట్టడం జరిగిందన్న ఎద్దుని?
ఇది సెట్టేరిలో పట్టినాము, అరగొండ కాపక్క సెట్టేరిలో పట్టినాము. సింగల్గానే మేపుతున్నాం. ఆవుల్లో ఉన్నింది తీసుకొని మేము బయట వచ్చి ఒకటి సింగల్గా మేపుతున్నాం. ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే మాకు దారం పట్టుకునేది కూడా తెలియదు. ఏదో పట్టుకొచ్చినాం, ఆ పిచ్చితో, పండగ పిచ్చితో జరిపించుకుంటున్నాం, మేము మేపుతున్నాము. కానీ దీనికి అంతా పలకలు కట్టేది, దీన్ని అంతా పండగ దొల్లేది మా బామర్ది సురేష్. వాడు పెనుమూరులో ఉంటాడు. వానికి ఎద్దుంది, పిఎన్ఆర్ వేటకాలి వాని ఎద్దు పేరు. వాడు చూసుకుంటాడు మా బామర్ది. కానీ మేపేది మేము, మా పిల్లకాయలు అంతే మేపుతాం దీన్ని.
నిన్ను కూడా రానియట్లేదు. మీ చిన్న పిల్లలకి వయసు మహా అంటే ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది, వాళ్ళని రానిస్తుంది. ఏంటన్నా అంతా ఎద్దుతో మీకు అంతా?
వాళ్ళు ఎద్దుతో ప్రేమ రాగాలు చూపిస్తూ ఉంటారు. తల్లారి తెలేస్తేనే స్కూల్ పోయే ముందు దాని దగ్గరికి వచ్చి ఆటలాడుకుంటారు, మళ్ళీ సాయంత్రం వచ్చి దాంతోనే ఉంటారు. మనం తల్లారితో కట్టే అయితే సాయంత్రం అయిపోయేది. దానివల్ల మా పిల్లకాయలు బాగా చూసుకుంటారు. వాళ్ళని ఏముంది, ఎంతమంది వంద మందిలో ఉన్నా వాళ్ళు పోతే ఒక బుసుకొట్టినా కూడా వాళ్ళని ఏముందో అది దాని దగ్గర ఉన్న మనస్తత్వం.
అన్న నెలకి ఎంత ఖర్చు అవుతుంది అన్న మీరు కనీసం ఎద్దుని మేపడానికి?
ముందు ముందు ఎద్దులు పట్టినప్పుడైతే బాగా ఖర్చు పెడతాను. ఇప్పుడైతే ఎద్దుకు ఏమి కానీ ఖర్చే పెట్టలేదు ఇంతవరకు కూడా. నీళ్ళు కూడా ఇంట్లో కూటి నీళ్ళు కూడా తాపము. ఇక్కడే కరువు గుంతలో నీళ్ళు తాగుతుంది, ఈ పచ్చిక మేస్తుంది అంతే. ఇంతవరకు అయితే ఏం పెట్టలే. సాయంత్రం అయితే అరటిపండ్లు పెడతాం దానికి.
అన్న మీకు లాస్ట్ ఇయర్ పండగల మొత్తంలో ఏ ఊర్లో మంచి టాప్ పర్ఫార్మెన్స్ అనిపించింది మీకు?
కంబాలమిట్ట, గొల్లపల్లి, ఇరంగారపల్లి, ఈ మూడు టాప్.
ఈ మూడు ఊర్లో టాప్ పర్ఫార్మెన్సా? అన్న ఎద్దు మంచిగా పోయింది అడిగింటారు కదన్నా, అన్న ఎద్దును మాకేమన్నా ఇస్తారా అని చెప్పి ఏమన్నా అడగడం జరిగిందా?
తమిళనాడు వాళ్ళు కూడా వచ్చి అడిగారు, నా పులిగండ్ల పిల్లగండ్ల పళ్ళు వదిలినప్పుడైతే మాకు ఇచ్చాను ఎద్దని అడిగినారు. మనం కొనుక్కునే తప్ప అమ్మేది ఉండదు. మా ఎద్దునైతే కొంచెం బాగా ఇంట్లో మంచి మాదిరిగా చూసుకుంటాం. పోతురాజు అని పేరు పెట్టినాం, దేవుడి పేరే పెట్టినాము. మా దగ్గర కొన్ని ఇబ్బందుల వల్ల కొన్ని ఎద్దులు వెళ్ళిపోయినాయి. దానివల్ల ఈసారి పోతురాజు అని దేవుడి పేరే పెట్టినాం.
అన్న ఎప్పుడన్నా కానీ పడగ పలకలు వదలనప్పుడు కానీ ఎద్దు ఏమన్నా మిస్ అవ్వడం కానీ రెండు మూడు రోజులు కనపడకుండా పోవడం కానీ అలా బాధపడిన రోజులు ఏమైనా ఉన్నాయా?
ఈ ఎద్దు అయితే అట్ట బాధ పెట్టినలా, ముందు ఎద్దులంతా అట్ట బాధ పెట్టించిన ఒక ఎద్దును కూడా వెళ్ళిపోయింది. రామిరెడ్డిపల్లి వదిలితే దాన్ని ఎవరు ఎత్తుకొని పూసినారో తెలియదు, ఎద్దే కనపడలేదు. అది దీనికన్నా ఎక్కువ పర్ఫార్మెన్స్, అది అది పోయింది. ఇదైతే ఎక్కడ మనం మనల్ని ఇబ్బంది పెట్టనిలా, రోడ్డు పక్కనే పోతా ఉంటుంది కానీ ఎక్కడ తోపుల్లో అడవిలో అయితే ఎక్కదు.
ఎప్పుడు ఎక్కడ ఇబ్బంది పెట్టిన అన్నా సురేష్ వైఎస్ఆర్సీపీ అని ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు జల్లికట్టులో కూడా. మీరు వస్తుంటే కూడా మీతో పాటు పిల్లలు కూడా చాలా మంది వస్తున్నారు. ఏంటన్నా అంత అభిమానం మీ మీద లేకుంటే ఎద్దు మీద ఏంటన్నా?
ఎద్దు పైన కాన్ఫిడెన్స్ ఎక్కువ. అది ఎంత స్పీడ్ వచ్చినా అల్లి దాటేస్తే మనకి పలకైతే ఇంటికి వస్తుందని మాకు నమ్మకము. అది కాకుండా ఇంకా జగన్ అన్న చెవిరెడ్డి అన్న అంటే అభిమానం, అదొక క్రేజ్ అనమాట. ఆ జెండా చూస్తేనే ఒక క్రేజు, అంటే రక్తం ఉడుకుతుంది. అది మా అభిమానం. కానీ ఇంకోటి చెప్తున్నా, ఆ ఊరిని బట్టి కడతాం పలకలు. ఇప్పుడు ఆ ఊర్లో పార్టీ జెండాలు ఏమంటే సంతోషంగా దేవుడి పలక కడతాం, వెంకటేశ్వర స్వామి పలక కడతాం. మాకు అట్ట ఫీలింగ్ లేదు, మాకు ఆ జెండానే కట్టాలని లేదు. కానీ పా పార్టీ సింబల్స్ ఉన్నప్పుడు పార్టీది జగన్ అనేది చెవిరెడ్డి తప్ప వేరేది కట్టం, అంతే.
ఓకే, జగన్మోహన్ రెడ్డి ఊరు ఊర్లో పార్టీ ఫ్లాగ్ చలో ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి తప్ప వేరే ఫ్లాగ్ కట్టరు.
ఆ ఊరికి అనుసరించి కడతాం, కట్టం.
ఓకే, ఇదైతే మంచి మాటే అన్న.
అవును, నేను అందరికి కూడా చెప్తాను ఈ మాట, పౌరుషాలు ప పందాలు లేకుండా మనకు సాంప్రదాయంగా పశువుల పండుగ జరగాలి.
ఎందుకంటే
ఇట ఇటంతా గలాట్లు గిలాట్లు లేకుండా ఆ ఊరికి అనుసరించినట్టు మనం కట్టాలి ఎద్దుని.
అన్నా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో అప్కమింగ్ ఎట్టా రాబోతున్నారు?
ఏంది రచ్చ తమ్ముడు, అందుకే కదా వెయిట్ చేస్తాండా. ఇప్పుడు పంతొమ్మిదో తేదీకి అంటే ఆగ మేఘాల మీద వస్తుంది కోడి మాత్రం, వాస్తవంగా చెప్తాండా, రచ్చ అట్లే.
అసలు నేను కూడా ఎద్దుని చూడంగానే ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అంత దూరం నుంచి అది మమ్మల్ని దగ్గరికి రాని అంత బుస కొడుతుంది ఎద్దు అయితే. కొండ కింద పల్లి గ్రామంలో అయితే పండగ మారుతం జరిగితే మారుతం సురేష్ అన్న అయితే అక్కడైతే ఎద్దునేస్తున్నాడు. ఆ రోజు దీని పర్ఫార్మెన్స్ చూడాలని నేను కూడా కోరుకుంటున్నాను. అన్న ఒక చిన్న మాట, మీరు జల్లికట్లలో వాస్తవాలు అవాస్తవాలు ఏంటంటే, మీరు పలకలు ఎద్దు ఓనర్ నువ్వు, నిన్నే అడగాల్సిన క్వశ్చన్ ఇది.
అన్న ఏయ్ అవును
పలకలు కడుతున్నారు మీరు, ప్రతి ఊర్లో పలక కడతారు, పలకకి పైన ఉండే డెకరేషన్స్, ఆ డెకరేషన్స్ కడుతున్నారు.
అవును
జన బుల్ ఫైటర్స్ అనే వాళ్ళు పడుతున్నారు, ఆ ఫ్లాగ్స్ని పట్టుకొని పడుతున్నారు.
అవును
దానికి మీరు మా ఎద్దుని పైన జెండాలు పట్టి పట్టినారు అని చెప్పి కొంతమంది కొట్టడం జరుగుతుంది, కొంతమంది తిట్టడం జరుగుతుంది, నీ కథ ఇక్కడ కాదు ఇంకో చోట చూడడం జరుగుతుంది అని వద్దు ఓనర్లు బెదిరించడాలు జరుగుతుంది.
అవును.
దీని మీద నీ ఒపీనియన్ ఏంటన్నా?
నేను ఒకటి అల్లిలో వాడు జెండాలన్నా పట్టుకొని పలకన్నా పట్టుకొని వాడు సత్తా ఉంది, వాడు లాజిక్తో వాడు పడతాడు ఎద్దుని. మన ఎద్దు పౌరుషం ఉంటే బయటకు వస్తుంది అంతే. నేను కోరుకునేది వాడు జెండాలు పట్టినాడు, నేను ఎప్పుడు మేము రంపుకు పోలేదు, ఎక్కడ కానీ మేము డిస్టర్బ్ చేయలేదు. వాని టాలెంట్. ఇప్పుడు ఎద్దు అంత పరుగులో ఏది దొరికినా పడతాం. ఒకవేళ మెడ దొరికినా పడతారు, కొమ్ములు పట్టినా దొరుకుతారు, తోకను పట్టుకొని కూడా పట్టే వాళ్ళు ఉన్నారు రన్నింగ్లో. అట్టని జెండాలు పట్టుకొని చాలా ఎద్దులు కూడా జెండా ఇటు వంచితే నిలిచిపోతాయి.
కదా. దాన్ని జాగ్రత్తగా మనం కూడా ట్యాగులు గీగులు కొంచెం లూజుగా కొట్టినప్పుడు మన ఎద్దు కూడా తప్పించుకునేదానికి మార్గం ఉంటుంది. అది నేనైతే జెండాలు పట్టినారని నేను ఎప్పుడు క్వశ్చన్ చేయలే.
చెప్తున్నా జ
కానీ జెండాలు పెరిగి జెండాలు పెరుక్కుంటే కూడా మనకు అదృష్టం. ఎందుకంటే ఎందుకంటే పండగకు వస్తారు కొంతమంది, మన ఫ్లాగులు మన జెండాలు ఎత్తుకుని పోతారు, అదే పండగ. ఆ జనాలు పోతా ఉంటే ఆ నెమలికలు ఎత్తుకుని పోయేవాళ్ళు, రంకేతలు ఎత్తుకుని పోయేవాళ్ళు, అవి ఎత్తుకుని పోతుంటేనే దాన్ని పండగ అంటారు అంతే.
అవును
అయ్యో, అదేంటంటే ఒక రోజుకి అయిపోతుంది ఆ నెమలికలు, మళ్ళీ కూడా కట్టం కదా. జనాలు తీసుకుంటే మంచిదే కదా.
అన్న, నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే అప్కమింగ్ రచ్చ రచ్చ అంటున్నారు.
రచ్చే.
ఏ ఊరికి బలంగా వేయాలని ఫిక్స్ అయ్యారన్న?
నేను ఈసారి నాపై నాకు రంగంపేట అంటే చాలా ఇష్టము, ఏ వేసినాను ఈ కోడిని. ఈసారి మల్లయ్యపల్లిలో దించుతా కోడిని, మల్లయ్యపల్లిలో లేదా దోరణగుమ్మాలు, ఈ రెండిట్లో వేస్తా.
మల్లైపల్లి,
ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రకాష్ అన్న నాకు బాగా ఫ్రెండ్, బొప్పరాసులు ప్రకాష్ అన్న, ఆయన ఏ పార్టీ అయినా ఉండి మాకు స్నేహపూర్వంగా మంచోడు. వాళ్ళ ఊర్లో వదులుతా ఈసారి, బొప్పరాసుపల్లిలో వదులుతా ఖచ్చితంగా ఎద్దుని.
బొప్పరాసుపల్లి రచ్చ రచ్చ చేసేస్తారు ఈసారి.
రచ్చే బొప్పరాసుపల్లిలో వదిలి మరుసటి రోజు మల్లయ్యపల్లిలో వదులుతా.
పోతురాజు ఎద్దు అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి అయితే వచ్చేస్తుంది. బొప్పరాసుపల్లి అయితే రచ్చ రచ్చ చేసేస్తాడు అన్న అయితే. Next two thousand twenty six upcoming పోతురాజుని అయితే చూసేయండి.
Thank you.